Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ క్రీస్తు పేరిట హృదయపూర్వకమైన వందనాలు, శుభములు, దైవాశీస్సులు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, మీరందరూ దేవుని కృపలో భద్రపరచబడి క్షేమంగా ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. ప్రతిరోజు ఇలాగ మీతో దేవుని మాటలు పంచుకోవడానికి దేవుడు నాకు ఇస్తున్న ఈ అవకాశాన్ని బట్టి కూడా ప్రభువుని ఎంతగానో మహింపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, లోకములో చాలా మంది ధన్యులుగా పిలువబడుతూ ఉంటారు. అధికారం ఉంటే ధన్యులు అని పిలువబడుతూ ఉంటారు. ఆస్తి పాస్తులు ఉంటే ధన్యులు అని పిలువబడుతూ ఉంటారు. ఈ లోకములో సంపదలు, బంగారు, వెండి ఉంటే వారు ధన్యులుగా గుర్తించబడుతూ ఉంటారు. కానీ మన ధన్యత ఏంటి అంటే మనము నమ్ముకున్న దేవుడే ప్రియులారా. మన ఆస్తి, మన సంపద, మన నిధి అన్నీ కూడా మన దేవుడే. ఎందుకంటే వాక్యం చెప్తుంది, నూట నలభై నాలుగవ కీర్తన పదిహేనవ వచనంలో యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు అని వాక్యం చెప్తుంది. ఈ లోకంలో నేను చెప్పిన అవి మనకేమీ లేకపోవచ్చు. వెండి, బంగారం, ధనం, అధికారం, ఇక గొప్ప గొప్ప ఏవి కూడా మనకు లేకపోవచ్చు. కానీ నిజమైన దేవుణ్ణి మనం తెలుసుకున్నాము, కలుసుకున్నాం. ఒకప్పుడు చీకటిలో బ్రతికాం, అంధకారంలో జీవించాం, అసత్యంలో బ్రతికాం, దేవుడు లేని ప్రజలముగా మనం ఉన్నాం. కానీ ఈరోజు మన దీన స్థితిని గమనించిన దేవుడు మనలను దర్శించి మనలను చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలుచుకొని ఉన్నాడు. అందును బట్టి ఆ దేవునికే మహిమ కలుగునుగాక. కాబట్టి లోకములో ఆ అన్యులుగా ఉన్న వ్యక్తులు ఏవేవో అనుభవిస్తున్నారు, ఏవేవో పొందుకుంటున్నారని వారి వైపు చూసి మనం కృంగిపోవలసిన అవసరం లేదు. ఇంకా వారి వైపు చూసి మనం జాలిపడి వారి కొరకు మనం ప్రార్థించే వారిగా ఉండాలి. తండ్రి, నాకైతే ఇట్టి ధన్యతనిచ్చావు, నాకైతే ఇట్టి రక్షణనిచ్చావు, నిజమైన దేవుడివి నువ్వు, నన్ను దర్శించావు, నన్ను కలుసుకున్నావు, నీకు కృతజ్ఞతలు. ఇదిగో లోకములో చాలా మంది అబద్ధంలో బ్రతుకుతున్నారు, అసత్యాన్ని ఆరాధిస్తూ ఉన్నారు, వారిని కూడా దర్శించయ్యా అని వారి కొరకు మనం ప్రార్థించే వారిగా ఉండాలి తప్పితే వారిని చూసి మనం కృంగిపోయేవారిగా, నిరాశ చెందేవారిగా ఉండకూడదు. ప్రియులారా, భక్తుడు అంటాడు కదా, ఆకాశమందు నీవు నాకున్నావు, ఈ లోకములోనిది ఏది కూడా నాకు అక్కరలేదు. అంటే ఈ నిజమైన దేవుణ్ణి మనం తెలుసుకున్నాం, కలుసుకున్నాం కాబట్టి ఈ లోకములో ఏది ఉన్నా ఏది లేకపోయినా దేవుణ్ణి కలిగి మనం జీవిస్తే మనము ధన్యులమే. మనకు తెలుసు కదా, బీద లాజరు నీతి కోసం నిజమైన దేవుణ్ణి కలిగి ఉండి దరిద్రుడిగా ఉండి చనిపోయాడు. అబ్రహాము రొమ్మున ఆనుకుని పోబడ్డాడు, అక్కడ నెమ్మది పొందుతూ ఉన్నాడని మనం చదువుతూ ఉంటాం. అక్కడే ధనవంతుని కూడా మనం చూస్తాం.
తనకు ఎన్నో ఆస్తిపాస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, వాటన్నిటిని చూసుకుని గర్వించాడు తప్పితే దేవుణ్ణి కలుసుకోకుండా దేవునికి దూరంగా దేవుడు లేనివానిగా బ్రతికి చనిపోయాడు. మండుచున్న అగ్నిగుండంలో యాతన పడుతూ ఉన్నాడని మనం చదువుతాం. కాబట్టి మనకు ధనమున్నా లేకపోయినా, అధికారమున్నా లేకపోయినా, ఆస్తిపాస్తులున్నా లేకపోయినా దేవుడు ఒక్కరిని మనం కలిగి ఉంటే చాలు, మనం ధన్యులమే. ఈ మాటలు విన్నాకైనా ఈ మాటల చేత ఆదరించబడి లోకస్తుల వైపు చూడకుండా ఆయన మార్గంలో ముందుకు సాగాలని ప్రభుపేట తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Praise the Lord.